అవి అన్నీ ఈ యొక్క సృష్టిలో మన కాశీలోనే ఉన్నాయి. అంటే బ్రహ్మదేవుడు సృష్టించినవన్నీ ఈ కాశీలోనే ఉన్నాయని ఈయన చెప్పుకుంటున్నాడు అనమాట. అయితే ఇవన్నీ పూర్వము ఈశ్వరుని సృష్టిలో ముందుగానే ఇక్కడ సృష్టింపబడి ఉన్నాయి. అలాగే ఒక కాశీని అణు అణువున మనం తెలుసుకున్నట్లయితే కొన్ని కోట్ల జన్మల జన్మ రాహిత్యము నుండి నిజంగా మనం 9 నెలల వాసం ఇక్కడ చేస్తున్నాము, ఇక్కడ కాశీలో ఉంటున్నామంటే మన పూర్వజన్మ ఎంతో పుణ్యం. ఇహపర లోకముల విముక్తి నుండి శివశర్మ జీవితం అంటే మనం శివశర్మని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. శివశర్మ ఇంతకు ముందే సప్తపురి మోక్ష యాత్ర చేశాడు. అలా హరిద్వారలో చనిపోయాడు. ఆయన ఎన్నో లోకాలను ఆ విష్ణుదూతలు అనేటువంటి ఒక ఇద్దరు విష్ణుదూతలు వచ్చారు. ఆ విష్ణుదూతలు ఆయన ఎన్నో లోకాలు మనం చెప్పుకున్న ఎన్నో వేల యోజనాల దూరం తీసుకెళ్లారు. అలా తీసుకెళ్లి బ్రహ్మలోకం తర్వాత వైకుంఠానికి తీసుకెళ్లి వైకుంఠంలో ఉన్నారు. అంటే క్షమించాలి, ఇప్పుడు ఆ యొక్క సర్వోత్తముడైనటువంటి ఆ శివశర్మకే జీవిత పర్యంతము తను ధర్మముగా జీవించాడు. వృద్ధాప్యం వచ్చినప్పుడు ఈ విధంగా మళ్ళా చాలా నియమ నిబంధనల ప్రకారం యాత్ర చేసినటువంటి ఆ మహానుభావుడికే ఇహ పర, ఇహ అంటే మనం జీవించి ఉన్నవి, పర అంటే మనం చనిపోయిన తర్వాత మనం తిరిగే లోకాలు అనమాట. అంటే చూడండి, ఆయన చనిపోయిన తర్వాత ఎన్ని లోకాలు ఎన్ని కిలోమీటర్లు తిరిగాడమ్మా మా వాళ్ళమ్మ చెప్తుంది.
54 లక్షల.
చూడండి, ఇంచుమించు 50 లక్షల యోజనాల దూరము ఆయన ఆత్మ తిరిగింది. అంటే 50 లక్షల యోజనాలు ఆయన ఆత్మ తిరిగింది. మళ్ళా బ్రహ్మకు సమానమైనటువంటి ఒక సంవత్సరం రోజులు, అంటే బ్రహ్మదేవుడికి సమానమైనటువంటి ఒక సంవత్సరం రోజులు వైకుంఠంలో ఉన్నాడు ఆయన. పోనీ అక్కడితో అయిపోయింది ఆయనకి మోక్షం అంటే మళ్ళా ఆయన భూమి మీద ఒక రాజుగా పుట్టాడు. మళ్ళా 10,000 మంది భార్యలను చేసుకున్నాడు. అంటే ఇంత భోగం ఉంది ఆయనకి. అంటే ఇంత భోగం ఉంది కానీ మళ్ళా మీరు ఇక్కడ అడగవచ్చు, ఏమండి గురుగారు ఇప్పుడు ఇంత భోగంలో మళ్ళా ఆయన కర్మలు ఇరుక్కోలేదా? ఇరుక్కుంటాడు, తప్పకుండా ఇరుక్కుంటాడు. కానీ అటువంటి కర్మలు ఇరుక్కోకుండా ఆయన ఆత్మని ఈశ్వరుడు శుద్ధిగా పట్టాడు. అంటే మనం అనుకుంటా మనం ఉండాలని, కానీ మనం భగవంతుడికి శరణాగతి చెప్పేసామనుకోండి, గజేంద్రుడిలాగా ఆ ద్రౌపది మాత మాకు సంబంధం లేదయ్యా, నీవే ఇక అన్యదా శరణం నాస్తి త్వమేవ త్వమేవ అన్నాం అనుకోండి, అప్పుడు ఆయనే రక్షించుకుంటాడు. అంటే మనం ఎలా చెప్పాలంటే, మేము తప్పు చేసినా ఒప్పు చేసినా ఈ తప్పు వల్ల వచ్చే పాపం మాది కాదు, ఒప్పు వల్ల వచ్చే పుణ్యం మాది కాదు, ఇవి రెండు నీ సంబంధం.
అర్థమైందా? ఇలా మనం భగవంతుడికి ప్రతినిత్యం అనునిత్యము ఇదే ఆయనకి నైవేద్యాలు. మనం ఈ నైవేద్యానికి పెడుతున్నా అనుకో, ఆ వీడు చెప్తూ ఉన్నాడు చెప్తూ ఉన్నాడు, రేపు వీడికి ఏదైనా దెబ్బ తగిలింది అనుకో, ఏమి నిద్రపోతున్నావా నువ్వు, నీకు నేను చెప్పాను కదా నన్ను పడేయకుండా చూసుకోమని, పడేసావేమి అని వీడు నాకు తిడతాడు ఇక రాత్రంతా. నిజంగా మంచి భక్తుడికి భగవంతుడు భయపడతాడు. ఎందుకంటే వీడు నిరంతరం ఆ ధ్యానంలో ఉంటాడు కదా. అలా ఉన్నవాడు ఒకవేళ వాడికి చిన్న పొరపాటుగా ఏదైనా వాడు మనసు బాధపడేలా ఒక బాధ వచ్చిందనుకోండి, ఇక వాడు వెంటనే పరిగెత్తుతాడు ఈశ్వరుడికి, ఏం చేస్తున్నావు నువ్వు, నేను నీ పాద పద్మాలు పట్టి ఉన్నాను, ఇప్పుడు నా మనసు బాధపడుతుంది. ఎందువల్ల అంటే ఈశ్వరుడు అప్పుడు వాడికి రెండు సమాధానాలు చెప్తాడు. ఒకటి, భవిష్యత్తులో గొప్ప ప్రయోజనం రాబోతుంది కాబట్టి కొంచెం భరించు తప్పదు అంటాడు. లేదంటే ఇంకొకరి పాపం పండబోయింది కాబట్టి వాళ్ళ పాపం ఏదో ఒకటి పండాలి అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు అంతటి వాడే చెప్తాడు, నేను ఎప్పుడు అవతారాన్ని పుచ్చుకుంటాను అంటే ఎవరు ధర్మాన్ని పట్టుకొని ఉంటారో, ఎవరు సత్పురుషులుగా ఉంటారో వాళ్ళ ఎందు ఎవరన్నా కానీ ఏమన్నా చేశారనుకోండి, అప్పుడు నాకు అవసరం లేదు కర్మ పట్టుకోవడానికి, నేను కర్మను పుచ్చుకొని అవతారాన్ని తీసుకుని నన్ను శరణు పొందిన వాడిని రక్షిస్తాను. అంటే అక్కడ మన కుంతి మాత శ్రీకృష్ణుడిని శరణు వేడింది. అంటే మీ పాండవులు వేరే వేరే పక్కన పెడదాం, తల్లి వేడుకొని ఉంది, ఏమండి చిన్న వయసులోనే నాకు తండ్రి చనిపోయాడు, బిడ్డ భర్త చనిపోయాడు, కాబట్టి నా బిడ్డలు అడవుల్లో బతికేవాళ్ళు ఏదో ఇక్కడికి తీసుకొచ్చారు, ఓ పరమాత్మ నా బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత భగవంతుడిదే అని ఆవిడ ఎప్పుడు నిరంతరం అలా ఉన్నదనమాట. అందుకని ఆవిడ కోసము చూడండి ఇలా వస్తాడు. కాబట్టి గొప్పవాడికి భగవంతుని శరణు పొందిన వాడికి ఇవి రెండే నా జీవితంలో బాగా అనుభవాలు నాకు. ఒకవేళ నాకు ఎప్పుడన్నా బాగా బాధ కలిగిందనుకో, ఈశ్వరుడు చెప్తాడు, ఆ ఇంకొక గొప్ప ప్రయోజనం వస్తుంది, దాన్ని నిలదొక్కునే శక్తి కావాలి నీకు, దాన్ని అధిగమించేటువంటి మానసిక పరిణత్వం కావాలి, కాబట్టి నిలబడు, తొక్కు, ఏం కాదు నేనున్నా అంటాడు. లేదు ఇంకొకటి అనుకోండి, ఇంకొకటి చెప్తాడు, కానీ ఇంకొకటైతే నాకు ఇష్టం లేదు, మరి నాకే ఏదైనా ఇవ్వని నేను అనుకుంటాను. అంటే ఇక్కడ చూడండి, క్షమించాలి. ఇప్పుడు ఆ శివశర్మ అనే అంతటి వాడే అంటే తన జీవిత పర్యంతము గొప్పగా ఉన్నాడు, ఎన్నో విద్య నేర్చుకున్నాడు, అలాగే ఎన్నో శాస్త్రాలు నేర్చుకున్నాడు. పోనీ ఆయన అలాంటి వాడే చనిపోయాక 50 లక్షల యోజనాల దూరం అంటే కొన్ని వేల సంవత్సరాలు ఏం తిరిగింది, ఆయన ఆత్మ తిరిగింది.
మళ్ళా పోయి కొన్ని వేల సంవత్సరాలు అంటే మన పోల్చుకుంటే బ్రహ్మ వైకుంఠంలో ఉన్నాడు. అంటే చూడండి, ఇక్కడ బతికిన దానికన్నా ఆయన ఆత్మ ఉన్నదే ఎక్కువ లోకం. అది ఇహ మనకి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ ఖాళీగా ఉందని అనుకుంటాం, ఇక్కడ ఎన్నో ఆత్మలు ఉంటాయి, అవి తిరుగుతూ ఉంటాయి. ఈశ్వర ఈశ్వర ఈశ్వర. ఎందుకంటే ఆత్మకి మనలాగింత అవసరం లేదు. మన పంచభూతాలను నిమిళీకృతమైంది మన దేహం. ఇంత మన ఆత్మ అసలు అంతకన్నా చిన్నది ఇంకొకటి ఉండదు సృష్టిలో. ఈ సమస్త విశ్వంలో ఏది చిన్నది అంటే మన ఆత్మ చిన్నది. ఇది అనమాట. అంటే ఈయన.